జై వారాహి మాత సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం విద్యా ఉద్యోగం ఆర్థిక కుటుంబ సమస్యలు ప్రేమ పెళ్లి సమస్యలు వ్యాపార సమస్యలు ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును లంక బిందెలు గుప్త నిధుల గురించి కూడా చూడబడును చెప్పబడును ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ జీరో జీరో ఎయిట్ వన్ ఫోర్ మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును యంత్రాలు ఇవ్వబడను మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి ఫోన్ నంబర్ సిక్స్ త్రీ జీరో టూ ఫోర్ జీరో జీరో ఎయిట్ వన్ ఫోర్ జై వారాహి మాత వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు అమ్మవారి సందేశము బిడ్డ ఇది ఇప్పుడే ఈ క్షణమే విను తల్లి సరిగ్గా ఒక గంటలో నువ్వు ఊహించని మార్పు అనేది వస్తుంది అస్సలు వదులుకోవద్దమ్మా అని వారాహి అమ్మ అయితే అంటున్నారండి బిడ్డ ఇప్పుడు నీ మనసులో ఆశలు ఏవైతే జరగాలి ఏదైతే కావాలి అని అడుగుతున్నావో అది అలాగే జరిపిస్తాను వెంటనే ఈ సందేశం విను తల్లి సరిగ్గా ఒకటి అంటే ఒక గంటలో నీకు ఆశ్చర్యపోయే మార్పు నీ మనసులో వస్తుంది మీ అమ్మపై నమ్మకం ఉంది ఈ సందేశాన్ని శ్రద్ధగా విను నిన్ను ధైర్యంగా ఉంచడానికి ఏమి చేయాలి అనేది పూర్తిగా నేను చెబుతాను విను ఒక విషయం గుర్తుంచుకో అమ్మ నువ్వు నాపై నమ్మకంతో ఉంటే నీ పూర్తి జీవితాన్ని నేను బంగారుమయం చేస్తాను నువ్వు ఊహించని అద్భుతాలు నీ జీవితంలో జరిపిస్తాను బిడ్డ అందుకు నువ్వు పూజలు పునస్కారాలు చేయాల్సిన పని తల్లి నాకు నీ దగ్గర ఏది ఉంటే అది మనస్ఫూర్తిగా నాకు సమర్పించు లేని వారికి సహాయం చేయి చాలు నీకు నేను సహాయం చేస్తాను నేను నిన్ను మనులు మాణిక్యాలు అడగటం లేదు తల్లి వజ్రవైదుర్యాలు నాకు వద్దు బిడ్డ ఈ అమ్మకు కావాల్సింది నమ్మకం బోర్పుతో ఉండి నన్ను మనస్ఫూర్తిగా సేవించటం అన్నం లేని నా మిగతా బిడ్డలకు సాయం చేయటం ఈ రెండూ చాలు నీ జీవితాన్ని నేను మార్చడానికి అవును తల్లి నువ్వు ఊహించిన అద్భుతాలు నీ జీవితంలో నేను జరిపిస్తాను నీకు తోడుగా ఎవరున్నా లేకపోయినా నీకు సహాయం చేయడానికి ఎవరూ లేరని ఎప్పుడూ కూడా దిగులు పడకు నీకు ఈ తల్లి ఎప్పుడూ ఉంటుంది బిడ్డ కొన్ని కొన్ని నిజాలు నీకు తెలియాలని నేడాలని వెంట నేనున్నాను వారి స్వభావం గురించి చెబుతూ ఉన్నాను బిడ్డ ఏదో ఒక విధంగా నువ్వు గ్రహించాలని అవసరమైనప్పుడల్లా నీకు సందేశాలు పంపుతూనే ఉన్నాను అవి కాస్త గమనిస్తూ నీ చుట్టూ ఉన్నా ఉన్నాను గుడ్డిగా నమ్మికుండా జాగ్రత్తగా ఉండు అలా అని బంధాలు తెంచుకోమని చెప్పడం లేదమ్మా అందరితో మాట్లాడు అందరితో మంచిగా ఉండు కానీ మోసపోవద్దు తల్లి ఈ ఒక్క విషయమే నీకు నేను చెబుతున్నాను నీకు ఆపద వస్తుంది అని తెలియగానే నీ ముందు నేను నిలబడతానమ్మా నీకు ఒక రక్షణగా కవచంలా మారుతాను నువ్వు చెడు మార్గంలో నడవకుండా మాట్లాడకుండా ఉండేలా నేను నిన్ను కాపాడుకుంటూ చిన్నపిల్లలాంటి మంచి మనసు తల్లి నీది అందుకే ఏది వచ్చినా సరే పోతున్నావు కాబట్టి నీకు చెడు చేయాలని చూసేవారికి నేను అడ్డుకుంటాను తల్లి నీకు చెడు తలపెట్టాలని వారిని నాకు వదిలే నువ్వు ప్రశాంతంగా ఉండు నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను బిడ్డ ఎందుకంటే అంత మంచి మనసు తల్లి నీది ఇది నేను నీకు ఇస్తున్న వాగ్దానం కాదు నీ మంచి మనసుతో నువ్వు గెలుచుకున్నటువంటి వాగ్దానం అవును బిడ్డ ఇలాంటి నా బిడ్డ జోలికి వస్తే ఏం జరుగుతుందో వారికి తెలిసేలా చేస్తాను మీ అమ్మలా అంటే ఏమిటో కూడా వారు త్వరలోనే తెలుసుకుంటారమ్మా నీ వైపు ఎవరూ లేరని వారు విర్రవిగుతున్నారు తల్లి కానీ వారికి తెలియదు ఆ వారాహ్యమ్మ నీ వెంట ఉంది అని ఆ తెలిసే రోజు కూడా అతి దగ్గరలోనే ఉంది త్వరలోనే ఉంది నువ్వు భయపడకు నేనున్నాను కదా ఉండగా నా బిడ్డకి ఏమీ జరగనివ్వను నువ్వు కొద్దిగా జాగ్రత్తగా ఉండమ్మా ఎవరు ఏమిటో తెలుసుకో చాలా సమయం ఉంటుంది తల్లి జాగ్రత్తగా ఉండు తల్లి నీ కష్టాలన్నీ ఫలించబోతున్నాయి కష్టాల ఊబిలో కూరుకుపోయిన నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించబోతున్నాను ఈ ప్రశాంతతను పోగొట్టాలనుకునే వారికి నేను బుద్ధి చెబుతానమ్మా నా బిడ్డపైన నీకు ఎలాంటి ఆపద రాకుండా మంచిగా చూసుకుంటాను మంచి జీవితాన్ని నీకు అందిస్తాను నీ చుట్టూ ఉన్నవారిలో కొందరు నిన్ను మోసం చేసి నవ్వుతున్నారు తల్లి అదే పనిగా పెట్టుకున్నారు దిగులు పథకం వాళ్ళందరినీ నేను సరిచేస్తాను కదా నీ నిజమైన భక్తి స్వచ్ఛమైన ప్రేమకు అంతా మంచి జరుగుతుంది నువ్వు ఎదురు చూసే మంచి మంచి వార్తలు వినపడేలా చేస్తాను బిడ్డ నువ్వు కోరినవన్నీ నీకు అందిస్తాను కాస్త ఆలస్యమైనా సరే తప్పకుండా నేను చేరుతుంది ఆలస్యం అమృతం అని తెలుసుకోబిడ్డ గొప్ప గొప్ప వరాలు నీకు ఇస్తానమ్మా నమ్మకంతో ఉండు నీకంతా శుభమే జరుగుతుంది తల్లి ధైర్యాన్ని కోల్పోవద్దు నీకైనవన్నీ నీ చెంత చేరుస్తాను ఆ బాధ్యత నాది ఒక్క విషయం గుర్తుంచుకో కన్నీరు పెట్టుకుంటే ఏది కూడా మారదు అని తెలుసుకో అలాంటప్పుడు ఎందుకు నువ్వు ఈ కన్నీరు పూర్తి నమ్మకంతో ఉండు అప్పుడే నీ జీవితం బంగారమయం అవుతుంది మీ అమ్మ మాటలు ఒక్కొక్కటిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు ఎందుకంటే నీ జీవితాన్ని నువ్వు ఎలా జీవించాలో ఈ నా వాక్కులో ఉంది బిడ్డ ఈ తల్లి ఏది కూడా వృధాగా చెప్పదు ఈ తల్లి ఒక్క ఒక్కొక్క వాకు నీ ఎదుగుదలకు ఒక్కొక్క సోపానం అవుతుంది బిడ్డ ఎవరైనా ఈ అమ్మవాకును ప్రతిరోజు ఆచరిస్తారో ఆ బిడ్డ తను అనుకున్న ప్రతిదీ పొందగలరు ఈ విషయం గుర్తించుకొని నీ జీవితాన్ని ముందుకు సాగించు అంతా శుభమే జరుగుతుంది అని వారాహి అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము అప్పటి వరకు సెలవు సర్వేజన సుఖినో భవంతు जय वाराही माता जय जय वाराही माता